Welcome to Metro Udayam News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మండలంలోని కొమ్ముగూడెం గ్రామ పంచాయతీలో గత 4 రోజులుగా చెరువులో నుండి మొరం తవ్వకాలు నడుస్తున్నాయి. ప్రజలకు చాలా ఇబ్బందికరంగా మారిందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొరం ట్రాక్టర్లు రోడ్డుపై వెళ్లకూడదని గ్రామస్తులు రాళ్లు అడ్డం పెట్టినా కూడా డ్రైవర్లు లెక్క చేయకుండా వాటి పైనుంచి వెళుతున్నారు. ఇదేంటి అని అడగ్గా, మా ఇష్టం, ఏం చేస్తారో చేసుకోండి, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అని ఆగ్రహంగా మాట్లాడుతున్నారని గ్రామస్తులు అధికారులకు ఎన్నోసార్లు విన్నవించుకున్నారు. అయినా కూడా ఎవరూ పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మైనర్లకు ట్రాక్టర్లు ఇచ్చి డ్రైవింగ్ చేస్తూ ఆశ్చర్యకరంగా మారిందని అక్కడి ప్రజలు అంటున్నారు. ట్రాక్టర్లు వెళ్లడం వల్ల వచ్చే దుమ్ము ఇళ్లలో చేరి అనారోగ్యాలకు గురవుతున్నామని అక్కడి ప్రజలు తెలుపుతున్నారు. అయినా కూడా అధికారులు పట్టించుకోవడం లేదు. ఆ గ్రామ కార్యదర్శికి పలుమార్లు ఫోన్ చేయగా తాను పట్టించుకోవడం లేదని వాపోతున్నారు.
అరే మాట్లాడాలి, ఛాన్స్ వచ్చినప్పుడు ఇక్కడ నవ్వుతుంది రారు.
లేరు, దుమ్ము బాగా వస్తుంది, చెప్తే చేస్తలేరు, అద్దాలు తింటలేరు, బండలు అడ్డం పెట్టి ఎక్కించకపోతారు.
బండలు వీళ్ళందరూ ఉండి అడ్డం పెడితే
మనోడు ఓకే అన్నాక చెప్పేసి.
స్టార్ట్.
సమస్య చెప్పు,
లగాన్ చెప్పు.
బాగా రోళ్ళ మీదకి వెళ్ళి మట్టి పోసుకొని అదొక పోకట కాదు. మరి మా ఇండ్లు పక్కకే ఉన్నాయి, మా బోర్లు బోర్ల తీరు ఉంటలేవు, మా బట్టలు బట్టల తీరు ఉంటలేవు, దుమ్ము వారుతాంది. కొద్దిగా మెల్లగా పోతే ఏంటంటే వాళ్ళు ఆగుతలేరు.
మొత్తం బంద్ కావాలి.
బండలు వేసిన దంచుకొని పోతారు. మరి మేము కూడా పోకట మరి ఎట్లా చేసుడు?
మీరు ఏం చేస్తారు అనుకుంటే పోతాను.
ఏం చేస్తారంటే గిదే చేస్తాం, ఏం చేస్తాం ఇక?
ఇళ్ళలు ఉండత్తలేదు, అయితే ఇళ్ళకి వెళ్ళిపోవుడా మరి మేము ఎటైనా
ఓని ఒక్క రోజు అంటే ఓని అనుకుంటాం, 6 రోజుల సుంది మాకు ఇదే పని అవుతాంది. మేము ఏం చేసుడు ఎట్లా చేసుడు?
అంటే మొదలే పోతలేరు.
నీళ్ళు పట్టిన కొంత తీరుండు, నీళ్లు లేవు, పాలు లేవు, మాది గోస గోస అవుతాంది.
నీళ్లు కొట్టమంటే నీళ్లు కొడతలేరు, పాలు కొడతలేరు. అంతా పరిశాన్ పరిశాన్ చేస్తాను.
ఇప్పటికి 4 సంవత్సరాల నుంచి ఇదే తంతు నడుస్తుంది. 4 సంవత్సరాల నుంచి మొరం ఇళ్ళల్లో మొత్తం బోళ్ళు బొచ్చలు ఏవి దోముకున్న అంగడి ఉంటలేవు. ఇష్టారీతిగా ఇట్లనే వ్యవహరిస్తున్నారు.
అన్నీ పాడైతాన్నాయి.
మట్టి పడుతుంది.
బయట నీళ్లు కూడా
మేము అడ్డం వచ్చినా కానీ కనీసం వాళ్ళకి చెప్పినా కానీ ఎవరు పట్టించుకుంటలేరు. ఎట్లా అంటే వీళ్ళు ఏం చేస్తారు? అధికారులకు మేము అంటే ఎవరిని అడగలేము. ఇప్పటికి 4 సంవత్సరాల నుంచి ఇదే రీతిగా నడుస్తుంది సరే, ఎవరు పట్టించుకుంటలేరు. మాకు కనీసం మరి నీళ్ళన్న కొట్టిపించి నడిపించుకుంటారేమంటే అది కూడా లేదు. ఇక బండలు పెడితే బండల మీద కూడా బండలు పోతున్నాయి.
చెప్తా అన్నాడు కదా, ఇగో
సారు ఆడ చెట్లు మండలం.
అందరు మాట్లాడితే ఏం రాదు. ఓకే.
రోడ్ల మీద వెళ్ళి ట్రాక్టర్లు ఇష్టారీతిగా పోతున్నారు. వాళ్ళు ఇది ఏంది అని చెప్పేసి అంటే మా మీదకే రివర్స్ అయ్యి మా మీదకే మర్రపడతాను. బండలు అడ్డం పెట్టినా ఏది అడ్డం పెట్టినా కానీ అవి తొక్కించుకొని పోతాను. కనీసం నీళ్లు కూడా అక్రమంగా తవ్వించుకుంటాను చెరువు మట్టి అంతా. కనీసం నీళ్ళన్న కొట్టి పోతారేమో అంటే అట్లా కూడా పోతలేరు. మేము ఇక్కడ నలుగురు ఇక్కడ జమ అయిన మందిని, ఈ మంది జమ అయ్యి కూడా మేము ఇక్కడ అడ్డం ఉన్నా కానీ మమ్మల్ని పట్టించుకోకుండా కూడా తన్నుకొని వెళ్ళిపోతున్నారు, దొబ్బుకొని పోతుండ్రు. కనీసం మా ఇళ్ళల్లో బోర్లు కడిగినా ఏవి కడిగినా ఇండ్లు ఉంటలేవు. ఎట్లా అంటే ఓ రకంగా ఈ మొత్తం మన పౌడర్ వేసుకున్న విధంగా అయిపోతుంది.
రోడ్డుకి
మా ఈ సమస్యను జర అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళు మరి పర్మిషన్ తీసుకుపోతాన్లా లేక పర్మిషన్ లేకుండా తీసుకుపోతాన్లా, ఎట్లా ఎట్లా తీసుకుపోతాన్లా ఈ విషయం ఏం తెలియదు. చెర్ల ఇప్పటికి మాత్రం 4-5 సంవత్సరాల నుంచి ఇదే రీతిగా నడుస్తుంది. ఏమన్నా అంటే మాత్రం పర్మిషన్ తీసుకున్నాం మేము నడిపిస్తున్నాం అని చెప్పి చెప్తాను. ఇక వాళ్ళను ఎవరు పట్టించుకున్నా లేదు, ఏది లేదు. కాకపోతే 4-5 సంవత్సరాలు నడుస్తుంది కాబట్టి సరే పోనీ ఏదో ఊరోలే కాబట్టి నడనని చెప్పి అనుకుంటున్నాం. కానీ ఇక వాళ్ళు తీసుకెళ్తాను, మళ్ళీ మా మీదకే రివర్స్ మా మరుతాను అని అడ్డం మామూలుగా చెప్తే మెల్లగా ఓన్లు అని చెప్తే మా మీదకే ఉల్టా రివర్స్ అవుతాను. దీని మీద కొంచెం స్పందించి జర అధికారులకు దృష్టికి తీసుకెళ్ళి మాకు జర న్యాయం చేయండి.
ఇది రోడ్డు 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 అంటారు. ఇది నీ తాత
సర్పంచ్ ఇప్పుడు ఎవరు లేరు, సర్పంచ్ ఇప్పుడు ఎవరు లేరు. సెక్రటరీ గారికి చెప్పినాం, చెప్తే సెక్రటరీ గారు ఏమన్నారు, కొట్టిస్తా వాటర్ కొట్టిస్తా అన్నాడు. అది మన గ్రామ పంచాయతీ సిబ్బందికి చెప్తే సిబ్బంది ఇద్దరే ఉన్నారు, వాళ్ళు అందుతలేరు. వీళ్ళను ఆల్రెడీ ఏదైనా ట్యాంకర్ పెట్టుకొని కొట్టించుకోమని చెప్పి చెప్తే కూడా వీళ్ళు వాళ్ళ మీదనే మెట్టు పెట్టి వాళ్ళే కొడతారని చెప్పేసి వీళ్ళు చెప్తాను.
నడుమ గడిచిపోతుంది,
మధ్యలో గడిచిపోతుంది. దాదాపు ఇప్పటికి 4-5 డేస్ నుంచి వెళ్ళి ఇదే తంతు నడుస్తుంది. వాళ్ళు పిల్లలు కూడా రోడ్ల మీద కోళ్ళు వస్తాయి, పిల్లలు తిరుగుతారు, అటు ఇటు తిరుగుతారు, అయినా కానీ వాళ్ళు పట్టించుకుంటారు. మేము మెల్లగా పోమని చెప్తే మా మీదకి ఉల్టా రివర్స్ అయ్యి స్పీడ్గా చంపుకొని వెళ్తాను.
నిన్న నా సైకిల్ పెట్టు నీళ్ళ
మొర నడిపించింది ఇక్కడ ఎవరో తెలియదు. మరి కొత్త కొమ్మడన్న 2 బండ్లు ఉన్నాయి. ఇక పాత కొమ్మ నుంచి వెళ్ళి ట్రాక్టర్లు అయితే ఇక ట్రాక్టర్లు ఇంటికొకటే ట్రాక్టర్ ఉన్నట్టున్నది. ఆ చెరువు నుంచి వెళ్ళి పర్మిషన్ తీసుకున్నారా తీసుకోలేదా ఎంతవరకు అది ఏం తెలియదు.
ఏదేమైనా మా పిల్లలు
మాకైతే కొంచెం ఇళ్ళ నుంచి ఇబ్బంది కాకుండా జర చూసే పరిష్కారం చేయండి.
కూడా వెళ్ళిపోవడం ఇళ్ళకి.
మీ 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 తరపున మాకేమైనా సాయం చేయండి.
పక్క మరి అట్లా పోతే ఏమైతుంది?
ఓకేనా?